నమస్కారం, బీఆర్కే భక్తి ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్ చింతా రుక్మాంగద గురుగారు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
గురుగారు, మన ఇంటి ముందు ఏ ఏ విగ్రహాలు పెట్టుకుంటే మంచి జరుగుతుందంటారు?
ఏ ఏ విగ్రహాలంటే మీరు చెప్తున్నది దేవతలవా, మానవులవా, పక్షులవా, జంతువులవా? ఏది?
దేవుళ్ళవే గురుగారు. అంటే ఇంటి ముందు గేట్ ముందు ప్రహరీ గోడకి పెడుతూ ఉంటారు కదా, మనం ఏ ఏ విగ్రహాలు పెట్టుకోవాలి, ఏ ఏ విగ్రహాలు పెట్టుకోకూడదు?
దేవతలవైతే ఏ విగ్రహం పెట్టకూడదు,
అవును. ఓకే. అంటే కొంతమంది వినాయకుడిని అట్లా పెడుతూ ఉంటారు కదా, హనుమాన్, వినాయకుడు.
పెట్టకూడదు. ఇంటి ముందు ఎందుకు పెడుతున్నారు? వాళ్ళు మనకు కాపలా వాళ్ళు ఏమన్నా గుమస్తాలా, లేదంటే ఏమన్నా వాచ్మెన్లా?
మంచి జరుగుతుందని పెట్టుకుంటూ ఉంటారు కదా గురువు.
చెడ్డే ఎక్కువ జరుగుతుంది. వినాయకుని పెడతారు దుమ్ము ధూళికి, ఓ అగరబత్తులకి ఇచ్చరు, ఆయన నైవేద్య ప్రియుడు, కనీసం చాక్లెట్ పెట్టరు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వినాయకుని పెట్టేస్తాం, మా ఇంటి ముందరనే వినాయకుడు ఉన్నాడు, ఎంటర్ అవుతూనే ఆయన ఒక వాచ్మెన్ లాగా వచ్చేవాళ్ళు ఎవరు పోయేవాళ్ళు ఎవరు రాసుకున్నటువంటి వాచ్మెన్ లాగా వీళ్ళు పెడేస్తారు.
హ్మ్. హ్మ్.
ఆంజనేయ స్వామిని పెడతారు. ఎవరు పెట్టమని చెప్పారు ఇవన్నీ? ఆరాధన వాళ్ళు ఎంత శక్తివంతమైన దేవతలు వాళ్ళు. అసలు దేవతా విగ్రహం ఆడ పెట్టకూడదు.
హ్మ్.
దుమ్ము ధూళికి వాళ్ళని పెట్టేసి మా ఇంటి ముందర వెంటనే మీకు మా అడ్రస్ చెప్తారు.
అవును.
అలా రాగానే బ్లూ కలర్ గోడకి వినాయకుడు బొమ్మ ఉంటుంది చూడండి, అదే మా ఇల్లు అంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
లేదంటే ఆంజనేయ స్వామి ఉంటాడు, అదే మా ఇల్లు అంటూ ఉంటారు. అసలు పెట్టు చాలా దోషం అది, నాకు తెలిసినంతవరకు దోషం.
హ్మ్.
ఆరాధించేట్టుకుంటే మన ఇంటి బయట కాదు, గేట్ కాడ కాదు పెట్టాల్సింది.
హ్మ్.
ఆలయానికి వెళ్ళి ఆరాధించవచ్చు, లేదా మందిరం కట్టుకునేసి మనం ఆరాధించవచ్చు. ఆరాధించే శక్తి మనకు వాస్తవంగా ఇంట్లో పెట్టుకుని ఆరాధించే శక్తి మనకు లేదు. ఆ ఏ దేవతని ఎలా ఆరాధించాలని ఒక విధానం ఉంటుంది. ఆ విధానాన్ని ఎన్ని రోజులు చేస్తాము మన ఇంట్లో?
మనకు ఓపికున్నంతసేపు.
మళ్ళీ ఏం చేస్తాము? చేయము.
హ్మ్.
అప్పుడేమవుతుంది? దేవత అవమానించబడ్డట్టే కదా.
అవును.
అంటే మీకు ఇష్టం ఉన్నప్పుడు చేస్తారు, లేదంటే గేట్ వేసి చిన్న బెంక వేసి పెడతారు.
హ్మ్.
అవకాశవాదంగా కదా ఉన్నట్టు ఉంటుంది దేవతల పట్ల.
అవును.
కష్టం వస్తే పోయి ఏడ్చేది, తీరిపోతే పోతా ఉంటారు స్టైల్గా ఫోన్ మాడుకుంటూ.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఏ దేవతా విగ్రహాన్ని ఇంటి ముందు పెట్టకూడదు. ముఖ్యంగా ఎక్కువ వినాయకుని పెడుతున్నారు, వాళ్ళకే ఎక్కువ విఘ్నాలు వస్తుంటాయి.
అవును. హ్మ్.
ఆరాధిస్తే వాళ్ళకి తగ్గుతాయి. కాబట్టి ఇంటి ముందర ఇంకే విగ్రహాలు పెట్టాలి?
హ్మ్.
నేను ఏ దేవతా విగ్రహం పెట్టకూడదు తర్వాత ఇంకా మనకు ఆ చర్చ అక్కడితో ముగుస్తుంది.
అవును.
ఇంటి ముందర మనకు ఎవరు ఏ విగ్రహాలు పెట్టాలి? ఒక సైనికుడు ఇలా ఈటలు కత్తులు ఎత్తుకుని రెడీగున్నట్టు అటువైపు ఇటువైపు పెడితే ఎలా ఉంటుంది?
హ్మ్.
ఆ అందమే వేరు. ద్వారపాలకుల్లాగా ఒక రెండు గుర్రాలు ఇలా రెండు కాళ్ళు పైకెత్తి ఇలా విజయవంతంగా అవి ఇలా రెండు కాళ్ళు ముందుకెట్టి నిలుచుకుంటాయి కదా, అవి విజయ సంకేతంగా గుర్రం రాజు యుద్ధంలో గెలిచిన తర్వాత దాన్ని పైకి ఇలా లేపి ఇలా అంటాడు.
అవును. హ్మ్.
ఆ రెండు గుర్రాలు అలా పెట్టుకుంటే ఎంత అందంగా ఉంటుంది, విక్టరీ సింబల్ అది.
అవును.
మరి అదేవిధంగా నమస్కారం చేస్తున్నటువంటి ఇద్దరు యువతులు నమస్కార వదనంతో వస్తున్న వాళ్ళకు నమస్కరించి లోపలికి పంపిస్తున్నట్టు శిల్పాలు, ప్రాచీన శిల్పాలు ఉంటాయి ఆలయాల్లో.
అవునవును.
అటువంటి శిల్పాలు మనకు ద్వారాలు పెట్టుకుంటే ఎంత ముచ్చటగా ఉంటుంది. నమస్కారం ఉంటున్నటువంటి ఇద్దరు వ్యక్తులు కానీ లేదా ఇద్దరు స్త్రీలు కానీ, అదేవిధంగా ఇద్దరు భటులు సైనికులు కానీ, అదేవిధంగా రెండు విజయవంతంగా రెండు గుర్రాలు విజయగర్వంతో పైకి లేస్తున్నటువంటి రెండు గుర్రాలు సింబల్స్ కానీ, చక్కగా రెండు పక్షులు రెండు నెమళ్ళు పెడతారు కొంతమంది. పొడవుగా నెమళ్ళు ఉంటాయి, అటు ఇటు ఇటు గేట్ తీస్తూ ఉంటాయి. కొంతమంది రెండు కోడి పుంజు బొమ్మలు పెడతారు. ఇవన్నీ ఎందుకు పెట్టుకోకూడదు? వింటా ఉంటే మీకు ఎలా ఉంది ఇప్పుడు?
పర్లేదు, బాగానే ఉంది గురుగారు, పెట్టుకోవచ్చు.
దేవతలను పెట్టి ఆరాధించకుండా అది దేవతాగ్రహానికి గురైనట్టే కదా.
అవును.
అంటే మనం పెట్టుకున్నటువంటి గుమస్తాలు దేవతలు, వినాయకుడు ఆయన ఓసీకి దొరికాడు, GST కూడా కట్టే పని లేదు, ఎత్తుకొచ్చి పెట్టేస్తారు దుమ్ముదూలకి.
<laughs>
వినాయక చవితి రోజు ఒక చెంబు నీళ్ళు పోస్తారు.
అవును.
అలా చాలా చేయకూడదు. నేను నా పరిశోధనలో తెలుసుకున్నది, దేవతా విగ్రహాలు పెట్టి ఆరాధించకుండా చాలామంది చాలా సమస్యలకు ఇరుక్కున్నారు. ఆ ఇండ్లు అమ్మేసుకున్నారు. మాకేం అర్థం కాలేదు, ఇంటి ముందర వినాయకుని పెట్టాము, గడప ఈశాన్యంగానే పెట్టాము, అందరూ బాగుందంటున్నారు, మా కష్టాలు తీరడం లేదు, ఈ ఇల్లు అమ్మే పరిస్థితికి వచ్చాము, చివరికి అమ్మేస్తాం.
అలాగే కొంతమంది ఇంటి లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు కొన్ని విగ్రహాలు కూడా పెట్టుకుంటుంటారు గురుగారు. ఏ విగ్రహాలు పెట్టుకుంటే మంచి జరుగుతుందంటారు?
కొంతమంది రెండు సింహాలు పెడతారు, అవి ఒక రాజసా ముట్టిపడే విధంగా ఉండేటి విధంగా పెడతారు, పెట్టుకోవచ్చు. అదేవిధంగా రెండు పుళ్ళు పెడతారు. ఇప్పుడు నేను చెప్పిన విధంగా పక్షులు పెడతారు. అది చాలా అరుదు, నేను చెప్తున్నవి చూసేది చాలా అరుదు. చెప్తూ ఉంటే మాత్రం మీకు విజువలైజేషన్ కూడా చాలా ముచ్చటగా ముద్దు ముద్దుగా బాగుంటుంది. ఇటువంటివి పెట్టుకోవాలి, దేవతలను మాత్రం పెట్టకూడదు. చక్కగా ఇటువంటివి పెడితే కూడా చక్కగా వాటికి వర్షాకాలం అయితే వర్షం కూడా అంతా శానిటైజ్ అవుతుంది, శుభ్రంగా ఉంటాయి. మిగిలిన కాలంలో కూడా కాస్త చెట్లకు నిలబడేటప్పుడు ఆ విగ్రహం కూడా కడగాలి, నీట్గా కడగాలి. అది కూడా గుర్తుపాటు, మొహం గుర్తుపాటు లేకుండా దుమ్ము చుట్టుకుంటే కూడా అది బాగుండదు. అందుకే మెయింటెనెన్స్ అంటారు దీనంతా. ఇల్లు పెద్ద చేసుకుని ఎక్కువగా ఇటువంటివి పెట్టుకోవడం వల్ల మెయింటెనెన్స్ చాలా కష్టమవుతుంది.
అవును.
అవన్నీ చేసుకోగలిగిన వాళ్ళు చేసుకోవచ్చు. కాబట్టి విగ్రహాలపైన ముచ్చటపడే వాళ్ళు దేవతా విగ్రహాలను ఇతని గేట్ల కాడ రోడ్ల మీద పెట్టేసి అట్లా ఇది అనామకంగా వదిలే విధంగా చేయకూడదు, అది దోషం అవుతుంది. ఆ రూపం అనేది ఎక్కడ ఉండాలో పవిత్రంగా ఆరాధించబడే చోటే ఉండాలి, నిరాధారమైనటువంటి చోట్ల పెట్టకూడదు. అటువంటివి చేయకూడదు, ఆ సాహసం కూడా చేయకూడదు. అది చాలా దోషాలను ఇస్తుంది.
ఓకే గురుగారు, ఇంటి ముందు ఏ విగ్రహాలు పెట్టుకోవాలి, ఏ విగ్రహాలు పెట్టుకోకూడదు అనే దాని గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.